నేను ఈ సైట్లు గతంలో రెండు వేల ఎనిమిదిలో రెండు వేల తొమ్మిదిలో కొన్నాను. ఎల్పి నెంబర్ వచ్చి నూట పంతొమ్మిది బై తొంభై రెండు అండి. ఈ సైట్లో నలభై ఏడు నెంబర్ బిట్టు, ముప్పై ఏడు నెంబర్ బిట్టు కొనుక్కున్నాను. నేమాని శ్రీరామ శాస్త్రి గారి దగ్గర ఒకటి కొన్నాను, బొల్లాపురం నాగమణి దగ్గర ఒకటి కొన్నాను. అప్పుడు రెండు వేల ఎనిమిదిలో కొన్నప్పుడు ఒకసారి దౌర్జన్యంగా వచ్చారు, కొట్లాటలు జరిగింది, రౌడీ షీట్ ఓపెన్ చేశారు పుల్లా శ్రీరాములు అనే వ్యక్తికి. ఇప్పుడు ఇంకా మొన్నటిదాకా ఉండేది, గవర్నమెంట్ వచ్చింది కదా మార్చారు. ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు ఏ గొడవలు లేవు. మన తెలుగుదేశం ఉన్నప్పుడు లేదు, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు లేదు. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది, జనసేన నెగ్గింది, ఇక్కడ మాకు అన్యాయం జరుగుతుంది. అందుకని మాకు ఏంటంటే న్యాయం కావాలి. ఎస్పీ గారికి ఇచ్చాను, కలెక్టర్ గారికి ఇచ్చాను, డిఎస్పీ గారికి ఇచ్చాను, సీఎం గారికి కూడా పంపించాను పోస్ట్. ఏంటండి మాకు న్యాయం జరగాలంతే. ఈ సైట్లు అయితే మాయి, మాకు సర్వే చేసి మా సర్వే నెంబర్ ప్రకారంగా, మా
మీకు ఏ న్యాయం కావాలి? ఏ న్యాయం కావాలి?
పోస్టల్
ఎల్పి మా ఎల్పి నెంబర్ ప్రకారంగా, మా లేవుడి ప్రకారంగా, మా డాక్యుమెంట్ ప్రకారం మాకు సైట్ ఇస్తే చాలు అంతే. మా సైట్లు మాకు ఇస్తే చాలు. మాకు సర్వే కావాలి, మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం చేస్తారని చూస్తున్నాం.
పోస్టల్ పోస్టల్ లేఅవుట్లో
ఈ మీడియా వారు అందరికీ గోడ కట్టారు, చూశారు కదా, గోడ కట్టారు, గోడ కట్టేశారు నిన్న దౌర్జన్యంగా వచ్చి.
చెప్తారు.
నైట్ నైట్ రౌడీ మోకనండి.
మొత్తం
మీరు చెప్పండి.
మొత్తం గోడ కడతాం జరిగింది, షెడ్ కడతాం జరిగింది, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాం జరిగింది, పోలీసు వారు పట్టించుకోలేదు.
గోడ కట్టడం
మీ మీ ఇష్టమైంది మీరు చేసుకోండి, వాళ్ళ ఇష్టం వాళ్ళు చేసుకుంటారన్నారు సిఏ గారు.
ఎవరు?
ఇంకా అలాగే జరుగుతుంది. రెండుసార్లు ఆండ్రాయిడ్కి ఫోన్ చేశాను, వచ్చాం వెళ్ళిపోవడం జరిగింది. ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరండి. మాకు న్యాయం కావాలి, జనసేన వల్ల మాకు అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరగాలి. మాది లేవుడి బిట్లు ఇవి. దౌర్జన్యంగా వస్తున్నారు. ఎన్నాళ్ళు కాపలా కాయమండి, మేము ఎక్స్ అయిపోయినాం. మా నాకు ఏం జరిగినా వాళ్ళే బాధ్యులు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
ఈ సైట్లు న్యాయం లేకపోతే మేము జీ గుత్తుల రాజరాజేశ్వరండి.
అమ్మ క్లోజ్ మళ్ళీ
దేనివల్ల అంటే ఎస్పీ డిఎస్పీ ఆఫీస్ కూడా ఇచ్చొచ్చాం. దేనివల్ల అంటే మొన్న లక్షవారం నైట్ నుంచి మొత్తం రౌడీ మూకం తీసుకొచ్చండి, పేటోళ్ళని చక్క రకరకాల కుర్రోళ్ళని తీసుకొచ్చండి. ఇక్కడ మందు తాగుడు పెట్టి మిడ్ నైట్ గోడలు కట్టేసి గోడలు కట్టండి చేశారండి.
గంజాయి.
మేము ఈ అక్రమంగా అనుకున్న అక్రమంగా కొన్నాము, మేము రాలేకపోయాము అని మా ఊరోళ్ళంతా మమ్మల్ని కూడా మీరేం చేయలేకపోతున్నారు, మీ సైట్లో నిన్నాళ్ళు చెప్పుకున్నారు కదా అన్నారు. అయినప్పటికీ మేము ఏం చేసామంటే అందరికీ మేము సా సాను సానుకూలంగా మేము అందరికీ చెప్పుకొని పెద్దలైన వారికి చెప్పుకొని మా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కరెక్టా కాదని మేము చూసుకొని అప్పుడు మేము మా చుట్టాలను పట్టుకుని మా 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 బాధను చూసి తట్టుకోలేక నాకు రో నా నా ఫ్యామిలీ అంతా వచ్చారండి. వీళ్ళు ఎవరు ఎవరు బయట వాళ్ళు కాదు, నా ఫ్యామిలీ వాళ్ళైతే ఆ సర్పవరంలో ఎవరు రాకుండా, ఆ పుల్లా గోవింద్ పుల్లా గోవింద్ కూడా రాకుండా పుల్లా శ్రీరాముల్ని ఒక రౌడీ క్యాండిడేట్ కింద పెట్టుకొని బ్యాచ్ని పెట్టి ఊరూరు దందా కింద వచ్చాడండి.
సెటిల్మెంట్లు అంటున్నారు మాట్లాడితే సెటిల్మెంట్ అంటున్నాడు.
ఊరూరు బ్యాచ్ని తీసుకొచ్చి ఇక్కడ మా ఊర్లో పెట్టాడండి. మా కుర్రోళ్ళు అయితే వాళ్ళని నరికేస్తాం, తీసేస్తాం, మా నువ్వు చెప్పు మాట అన్నా సరే ఈయన అలాంటి అరాచకాలకు వెళ్ళొద్దు, నేను సానుకూలంగా నేను చేసుకుంటానన్ను. ఈ రో ఈ రోజు మేము సైట్లోకి వస్తుంటే వాళ్ళు మా వెనకాల వచ్చారు తప్ప మేము ఎవరిని బయట వాళ్ళు తీసుకురాలేదు.
న్యాయం కావాలి మాకంతే.
మా మా సైట్లో మాకు న్యాయం జరగకపోతే ఇదే సైట్లో మేము ఏదైనా చేసుకొని ఎక్స్ అయిపోయి ఉన్నాం. మేము ఏదైనా చేసుకోవడానికి కూడా మేము ఈ సర్పారం లే లేఅవుట్ లైలాండ్ కంపెనీకి అపార్ట్మెంట్కి మధ్యలో మా ఈ లేఅవుట్ బిట్లండి ఇవి.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చాము,
డిఎస్పీ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చామండి. నెక్స్ట్ కలెక్టర్ ఆఫీస్ కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఇవన్నీ వెరిఫికేషన్ అవుతే పోలీస్
పోలీసులు వచ్చారండి?
రాలేదండి.
ఆ రోజు పోలీసులకి ఇచ్చామండి. నైట్ అంతా గోడ కట్టినా ఎవరు స్పందించలేదు. ఈ రోజు మేము మేమైతే అందరికీ కంప్లైంట్ ఇచ్చుకుని వచ్చి మా మా స్థలాన్ని మేము జాగ్రత్త పెట్టుకోవడానికి మేము ఈరోజు సిద్ధపడ్డాం.
నిన్న షెడ్ కట్టినా ఎవరో స్పందించలేదండి.
నా ఫ్యామిలీ, మా ఆడపడుచు కొడుకులు ఇలా అందరూ అంతే అండి. మా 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 ఇంటి పేర్ల వాళ్ళు, అల్లుళ్ళు వరుసలు అయిన వాళ్ళు ఇలా అందరూ తప్ప మేము బయట వాళ్ళు ఏమైనా తీసుకురాలేదు. వాళ్ళైతే రౌడీ మోకను పెట్టి నైట్ కూడా కాపలా పెట్టి పడుకోబెడుతున్నారు. ఈ మాకు ఈ రోజు నైట్ నుంచి మేము ఇక్కడ మేము కాపలా మేము మాకు ఏదైనా జరిగితే వాళ్ళే బాధ్యులు.
మాకు ప్రాణహాని ఉందండి. బాధ్యులు వాళ్ళకు కూడా ఏమైనా కూడా వాళ్ళే బాధ్యులు.
ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళకి ఏమైనా కూడా మా మేము మేము కూడా మేము ఇక్కడ ఉంటాం కాబట్టి మేము ఉంటాం కాబట్టి మాకు నిజ మాకు ఏదైనా జరిగినా వాళ్ళే బాధ్యులు.
మేము ఎక్స్ అయిపోయి ఉన్నా ఏం చేస్తాం కూడా తెలియదు.
ఎందుకంటే వాళ్ళు ఇది ఇన్ని ఇన్ని కోట్లు ఉంటుంది అన్ని కోట్లు ఉంటుందని బేరాలు పాడు మాట్లాడుకునండి పంచుకోవడానికి సిద్ధపడ్డారండి. ఎందుకే ఎందుకే వాళ్ళది సొంత సైట్ కాదు కాబట్టి తలొక యాభై వేలు యాభై లక్షలు స్టేషన్ కూడా పంపించాలని మాట్లాడుకుంటున్నారండి.
అందరూ పంపకాలు వేసేసుకుంటున్నారు. మా సైట్ వాళ్ళు పంపకాలు వేసుకుంటున్నారు.
ఇవన్నీ మాకు తెలుసు. కానీ మేము సానుకూలంగా దేవుడు మాకు మా తరపున ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చాడు.
దేవుడు కార్యం చేస్తున్నాడు,
ఎందుకంటే దేవుడు మాకు మా పట్ల ఉంటాడని మాకు నమ్మకం. మేము ఆల్రెడీ మేము మేము దేవుడిని అడిగే మేము ఈ సైట్లో అడుగుపెట్టి మేము ఈ రకంగా మా సైట్ మేము ఆక్యుపై చే అదే మా మా సైట్ మేము జాగ్రత్త పెట్టుకుంటున్నామండి ఈ రోజు నుంచి.
నా దేవుడు నా కార్యం చేస్తాడని కూర్చున్నాం అంతే.
మా మాకు లే మాకు లేఅవుట్ చేసి ఇచ్చే వరకు కూడా, సర్వే చేసి ఇచ్చే వరకు కూడా ఇందులో మేము చూసుకుంటాం, మేము వస్తాం. మాకు రక్షణ కల్పించాలని కూడా కోరుకుంటున్నాం. ఇదండి.
అది తర్వాత ఈ సైట్
నుంచి ఒక అబ్బాయిని తెచ్చుకున్నాడు, లాయర్ని ఒకరిని తెచ్చుకున్నాడు. మా మా కాగితాలు చూసేసరికి వాళ్ళకి వేరే వేరే బొంకేస్తున్నారండి. మాకు లే బోడా లేఅవుట్ కూడా చూపిస్తున్నాం. మా బోడా లేఅవుట్లో మా మా నెంబర్స్ ఉన్నాయని చెప్పినా సరే అది కాదు అది కాదని బొంకేస్తున్నారండి.
పక్కన అపార్ట్మెంటు మా సైట్లో ఉన్నాయి.
మరి వాళ్ళకి ఏమున్నాయో మీరు కూడా చెప్పాలంటే మీరు కూడా చూపించమనండి. మాకున్నాయన్ని ప్రతిదీ కూడా మేము అన్నీ చూపించుకునే వస్తున్నాము. వాళ్ళది మాది ఏమైనా చూస్తే కనుక మా సర్వే నెంబర్కి వాళ్ళ సర్వే నెంబర్కి ఎక్కడ పొంతం లేదు,
అదే
ప్రతిదీ మేము ఏమన్నా రెడీ.
పొంతం లేదండి.
మాయా
మాది మాదేమైనా తేడా ఉన్నా కూడా మేము సైట్లోంచి వెళ్ళిపోతాం.
అందుకని ఏంటంటే ప్రతి విషయం కూడా మేము అన్నీ అనుకూలంగానే మేము
అలా కాదు, అదే ఆ సైట్ గల రా సైట్ నాదన్న కూడా రావట్లేదండి.
రావట్లేదు.
పుల్ల శ్రీరాములు వస్తున్నాడండి
పుల్లా శ్రీరాముల్ని దందా
పుల్లా శ్రీరాములే వస్తున్నాడు,
ఆయన వచ్చే బెదిరిస్తున్నాడు అక్కడ.
కింద పెట్టుకున్నారండి, సెటిల్మెంట్ కింద పెట్టుకున్నారండి.
పుల్లా శ్రీరాములే వస్తున్నాడు.
వాళ్ళు వాళ్ళ మా మాకు వాళ్ళకి సెటిల్మెంట్ కాదు, సైట్ గలవాడు అతన్ని పెట్టుకుని చేయించుకుంటున్నాడు.
ఇప్పుడు వచ్చి ఆ సైట్ గల
అతనేమో ఊరూరు కుర్రోళ్ళని తీసుకొచ్చి కాపలా పెట్టుకుని గోడ కట్టాడు నైట్ టైం. ఈ మేము పగలొచ్చి మేము
పుల్లా శ్రీరాములకి యాభై లక్షలు డీల్ అటండి ఇది.
యాభై యాభై లక్షలు డీల్ పెట్టుకొని స్టేషన్కి ఏమో స్టేషన్లో కూడా అతనే అతని అతని మాట ఆలకించేలాగా స్టేషన్లో కూడా ఆ- ఆ విధంగా అతను పూనుకున్నాడు.
అదండి. మొన్న ఎంఆర్ఓ గారిని కూడా తిట్టాడు, ఎంఆర్ఓ గారిని కూడా తిట్టారండి.
ఎంఆర్ఓ ఆడావిడిని త- పంతం నానాజీ గారి ఇంటికి పిలిపించి, అదే అండి రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి ఇంటికి, ఎమ్మెల్యే అయిన ఆ- ఆయన ఇంటికి ఎంఆర్ఓ గారిని ఒక అధికారిని ఆడావిని పిలిపించి అక్కడికి నాకు ఈ ఈ- ఈ- ఈ గోడ వేస్తాను కాబట్టి పొజిషన్ సర్టిఫికేట్ కావాలంటే ఇవ్వలేదని ఆవిడ దుర్భాషలు తిట్టాడంట.
పొజిషన్ సర్టిఫికేట్ కావాలన్నారు.
ఆవిడ కూడా కంప్లైంట్ ఇచ్చారు.
ఆవిడ కూడా ఆవిడ ఆర్డీఓ కంప్లైంట్ ఇచ్చింది.
మా మా సైట్ నిమిత్తం ఆవిడ ఇవ్వనందంటండి. కారణం ఏంటంటే కోర్టులో ఉన్నాయి కాబట్టి మేము ఇవ్వకూడదు అన్నదంట. దుర్భాషలు తిట్టాడంట. నెక్స్ట్ ఏమో ఈ ఈ రకంగా పూనుకొని మమ్మల్ని ఈ రకంగా వేధిస్తున్నారు. మా మా ఈ సైట్లు పక్కాగా మావి, మాకు సెటిల్ చేద్దా చేస్తారని గవర్నమెంట్ వారిని కానీ మీడియా వారిని కానీ, మేము మీడియాని పక్కాగా నమ్మాము సార్.
మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
మాకు మాకు మీడియాలో మాకు న్యాయం జరగాలి. ఉం? అ- అదండి. మీ అందరికీ నాకు నమస్కారం.
మీరు అవి చూపించ.